ప్రేక్షకులందరికీ నమస్కారం. 2025 సంవత్సరం ఫిబ్రవరి 23వ తేదీ నుండి మార్చి 1వ తేదీ వరకు గల వారఫలాల్లో Simha rasi వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే Simha rasi వారికి ఈ వారం రాహు 8వ ఇంట్లో ఉండడం వల్ల మీరు రహస్య వనరుల నుండి ఆర్థిక ప్రయోజనాల్ని పొందుతారు. పెట్టుబడి కోసం ఏదైనా నిర్ణయం తీసుకోవచ్చు. వారం మొత్తం సంతోషకరమైన వార్తలు మరియు సంఘటనలతో నిండి ఉంటుంది. అలాగే మీ జీవన శైలిని సమతుల్యంగా ఉంచుకోండి. మీ వైవాహిక జీవితంలో సహకారం పెరుగుతుంది. మీ కుటుంబంలో శాంతి మరియు ఆనందం ఉంటాయి. మీరు పిల్లలతో విహారయాత్రకి వెళ్ళవచ్చు. మీ పనిని అభినందించవచ్చు. మీరు పెద్దలతో తీర్థయాత్రకి ప్లాన్ చేస్తారు. వ్యాపారానికి అవసరమైన నిధుల్ని మీరు ఏర్పాటు చేసుకోవచ్చు. మీరు సామాజిక జీవితంలో చాలా చురుగ్గా ఉంటారు. మార్కెటింగ్ మరియు ఆర్థిక పనుల నుండి మీరు ప్రయోజనాల్ని పొందుతారు. అన్ని పనులు సులభంగా పూర్తవుతాయి. ఇది మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. అలాగే సోషల్ మీడియాని ఎక్కువగా ఉపయోగించడంలో సమయం వృధా చేయకండి. చట్టపరమైన విషయాల్లో నిర్లక్ష్యంగా ఉండకండి. మీ బలహీనతల్ని గుర్తించి వాటిని అధిగమించడానికి ప్రయత్నించండి. విద్యార్థులు తమ చదువులపై చాలా శ్రద్ధ వహించాలి. సున్నితమైన అంశాలపై ఎక్కువగా వ్యాఖ్యానించడం మానుకోండి. ప్రతిదీ ఉన్నప్పటికీ మీ మనసులో అసంతృప్తి ఉంటుంది. పనిలో చాలా ఒత్తిడి ఉంటే విరామం తీసుకోవడం మంచిది. లేకపోతే ఇది మీ ఆరోగ్యంపై ప్రతికూల ప్రభావాన్ని చూపుతుంది. ఇక Simha rasi వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలను గనక చూసినట్లయితే ప్రతిరోజు 21 సార్లు ఓం భాస్కరాయ నమః అని జపించండి. మంచి శుభ ఫలితాలని పొందుతారు. అలాగే ఈ వారం Simha rasi వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి 25, 27 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.